ఎస్ఐ నరేందర్ మాట్లాడుతూ అపరిచిత వ్యక్తుల నుంచి మీ అకౌంట్కి సంబంధించి ఫోన్ మెసేజ్ కానీ నమ్మవద్దని, అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ఓటీపీ వివరాలను అడిగితే చెప్పకూడదని, వాట్సాప్ గ్రూపులలో వచ్చే ఏపీకే ఫైల్స్ని మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవద్దని, మీ ఆధార్ కార్డు లేదా మీ క్రెడిట్ కార్డు లేదా మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేస్తున్నామని అప్డేట్ గురించి మిమ్మల్ని ఎవరైనా అపరిచిత వ్యక్తులు సంప్రదిస్తే నమ్మవద్దని, మీకు వాట్సాప్లో వీడియో కాల్ చేసి మేము సైబర్ క్రైమ్ పోలీసులము, మీరు సైబర్ క్రైమ్ చేశారు, మీ సైబర్ క్రైమ్ కోర్సు నమోదు చేస్తున్నామంటే నమ్మవద్దని ఇట్టి అవగాహన కార్యక్రమంలో ఆత్మకూరు ఏఎస్ఐ రోషన్, కానిస్టేబుల్ సుగేందర్, బాలరాజు, భీమయ్య మరియు స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు మరియు అప బృందం పాల్గొనడం జరిగింది.
నేరాలు అంటాము. దాంట్లో ఎస్పెషల్లీ మనం చెప్పాల్సింది ఇవాళ చెప్పబోయేది ఏంటంటే ఆర్థిక నేరాలు. అందులో సైబర్ నేరాలు, ఆర్థిక నేరాలు. ఆర్థిక నేరాల గురించి మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాము. మీకు చెప్పడం ద్వారా ఉపయోగం ఏంటంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబ సభ్యులకు చెప్తారు కదా, మీ బ్రదర్స్ కానీ మీ ఫాదర్, మీ సిస్టర్స్, మీ మదర్స్ వాళ్ళకందరికీ చెప్తారు. వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళని, స్టూడెంట్స్ అంటేనే పక్కన ఉన్న వాళ్ళకి మీకు చెప్తారని ఉద్దేశంతో మీ కాలేజీలో మీకు కూడా చెప్పడం జరుగుతుంది. ఆర్థిక నేర ఈ సైబర్ నేరాలు అనేది ఏ విధంగా జరుగుతుంటాయంటే మా పోలీస్ స్టేషన్కి వస్తుంటారు చాలా మంది బాధితులు. వాళ్ళంతా ఎలా ఉంటారంటే సేమ్ మీలాగానే ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా పేపర్ చూసే వాళ్ళు కాదు, న్యూస్ చూసే వాళ్ళు కాదు, ఏది కాదు. వీళ్ళంతా ఎప్పుడు కూడా పేపర్ చదవరు, న్యూస్ చూడరు. దానివల్ల వాళ్ళకు ఇటు మినిమం ఈ ఇంపార్టెంట్ విషయాలు తెలియకుండా పోతున్నమాట. వాళ్ళంతా ఏం చేస్తారు తెలుసా, చిన్న చిన్న మిస్టేక్ చేసింటారు. ఎవరో ఫోన్ చేస్తారు. మొన్న ఒక టీచర్ గారు, నేను చెప్పాను పేరు చెప్పాను, ఒక టీచర్ గారు వచ్చారు మా దగ్గరికి. వచ్చేసి, సార్ నా దగ్గర ఒకరు ఫోన్ చేశారు, మేము ఆ ముంబై నుంచి తైవాన్ వెళ్తున్న ఒక పార్సిల్లో కొరియర్ సంబంధించిన ఒక పార్సిల్లో నా ఆధార్ కార్డ్ మిస్యూజ్ అయింది, అక్కడ నా పేరు పైన ఉంది ఆ అడ్రస్ అంతా కూడా, నా పేరు పై నుంచి ముంబై నుంచి తైవాన్ పోతున్న ఒక పార్సిల్లో అందులో 4 ఫారెన్ పాస్పోర్ట్స్, ఒక ల్యాప్టాప్, తర్వాత 200 గ్రామ్స్ డ్రగ్స్, గంజాయి ఉంది. ఆ తర్వాత ఇంకోటి ఏదో చెప్పిండు, వీసా, సైబర్ నేరాలు అంటాము. దాంట్లో ఎస్పెషల్లీ మనం చెప్పాల్సింది ఇవాళ చెప్పబోయేది ఏంటంటే ఆర్థిక నేరాలు. అందులో సైబర్ నేరాలు, ఆర్థిక నేరాలు. ఆర్థిక నేరాల గురించి మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాము. మీకు చెప్పడం ద్వారా ఉపయోగం ఏంటంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబ సభ్యులకు చెప్తారు కదా, మీ బ్రదర్స్ కానీ మీ ఫాదర్, మీ సిస్టర్స్, మీ మదర్స్ వాళ్ళకందరికీ చెప్తారు. వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళని, స్టూడెంట్స్ అంటేనే పక్కన ఉన్న వాళ్ళకి మీకు చెప్తారని ఉద్దేశంతో మీ కాలేజీలో మీకు కూడా చెప్పడం జరుగుతుంది. ఆర్థిక నేర ఈ సైబర్ నేరాలు అనేది ఏ విధంగా జరుగుతుంటాయంటే మా పోలీస్ స్టేషన్కి వస్తుంటారు చాలా మంది బాధితులు. వాళ్ళంతా ఎలా ఉంటారంటే సేమ్ మీలాగానే ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా పేపర్ చూసే వాళ్ళు కాదు, న్యూస్.